ఆమెకి 100 సంవత్సరాలు చిల్లర కావస్తుంది. అంటే 100 సంవత్సరాలు తను ఇప్పటికీ ఆరోగ్యంగా మంచిగా ఉంది అంటే తను తిన్న తిండి కావచ్చు, ఆ కాలంలో రాగి జావ కావచ్చు, గటక కావచ్చు, లేకపోతే జొన్న గటక కావచ్చు, లేకపోతే తొక్కుడు బియ్యం కావచ్చు, ఇవన్నీ ముడి బియ్యం లాంటివి వాళ్ళు తిని ఆ రోజు అప్పుడు అట్లా తిన్నారు కాబట్టి ఇప్పుడు అంత గట్టిగా ఉంటుండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే ఫుడ్ మళ్ళీ మనం తినబోతున్నాం. అక్కడక్కడ కూడా మళ్ళీ రాగి జావలు, కొర్రలు, మళ్ళీ సామలు, ఇటు పోతే తొక్కుడు బియ్యము అంటే ముడి బియ్యము కావచ్చు, ఇట్లాంటివన్నీ మనం మళ్ళీ అదే పాత పద్ధతిలో పోయి పాత పద్ధతి తింటేనే మనం ఆరోగ్యంగా బాగుంటాం. షుగర్లు కానీ బీపీలు కానీ. ఒకవేళ ఆమె ఇప్పటిదాకా అంత మంచిగా ఉందంటే ఆమె ప్రేమ కూడా చాలా గొప్పది. ఎంత మందిని ప్రేమిస్తే ఆమె ఇప్పటిదాకా అంత మంచిగా ఉంటుంది. ఆమె కోడళ్ళు కావచ్చు, కొడుకులు కావచ్చు, ఆమెను ఎంత ప్రేమగా, ఆమె ఎంత ప్రేమగా చూస్తే ఆమెని వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ దాకా ఆమెని ఆరోగ్యంగా చూసుకుంటారంటే అది ఈమె గొప్పదనము, వాళ్ళ పిల్లలు కోడళ్ళ గొప్పతనం కూడా, మనవరాళ్ళు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, అంత గొప్పతనం ఉంది కాబట్టి ఇవాళ అందరూ మనం ఆ ప్రేమ ఉంది, ఆమె ఇన్ని సంవత్సరాలు బతికి ఆ ప్రేమ ఆప్యాయత ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనందరం ఇక్కడ కలుసుకొని ఈ సభ ఆమెకు సన్మానం చేయాలని మనం నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంస్థ ఇది మహిళా పక్షపాత సంస్థ. వాస్తవం చెప్పాలంటే ఈ సంస్థ ఎప్పటి నుంచో చేస్తున్నారట దాస్ గారు. నాకు కూడా ఫస్ట్ టైం పరిచయం కావడం కూడా, నేను చాలా కార్యక్రమాల్లో, సోషల్ మీడియా కార్యక్రమాల్లో చాలా ఒక ప్రజలకు సంబంధించిన మీటింగ్కి ఎక్కడికైనా నేను వెళ్తూ ఉంటా. అట్లా నన్ను ఈ మీటింగ్కు, ఈ ముఖ్య మీటింగ్కు, అందులోటి ఈ పెద్దమ్మ మీటింగ్కి నన్ను రావడం, ఒక సన్మాన కార్యక్రమానికి ముఖ్యంగా నన్ను గుర్తుపెట్టుకొని పిలవడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇట్లాంటి సంస్థలు కూడా మనం ఎవరంతు సాయం వాళ్ళు చేస్తూ ఈ సంస్థని కూడా ఇంకా ముందు తీసుకోవాలని కోరుకుంటూ, ఇవాళ మనిషి అన్న వాళ్ళు మానవత్వం లేకుండా ఎక్కడ ఉంటున్నారు అంటే ఏడ చూసినా మానవత్వం కనిపిస్తలేదు. వెనకటి వాళ్ళకి మానవత్వాలు ఉన్నాయి, ఇప్పటి వాళ్ళకైతే ఎవరి అవసరాలు వాళ్ళకే. నేను పోతున్నా, నా పని ఉందని నేను చేసుకుంటున్నా, నాకు ఆఫీస్లో పని ఉంది, రోడ్డు మీద పని ఉంది, ఈ పనులల్లో చూసుకుంటున్నాను తప్ప రోడ్డు మీద ఇప్పుడు నేను బస్సులో వస్తుంటే యాక్సిడెంట్ అయింది, స్కూటీ మీద పడిపోయిండు, అసలు ఆయన మొత్తమే పడిపోయిండు. బస్సు ఆపిన నేను, బస్సు ఆపి, ఏసీ బస్సు ఆపి దిగి 5 నిమిషాలు ఆయన ఏమైందో చూసి అక్కడ అందరు గ్యాదర్ చేసి అక్కడ కుప్ప పెట్టేసి, నేను ఇక్కడ మీటింగ్ నాకు టైం అవుతుంది, కొంచెం హాస్పిటల్కి అట్లా తీసుకుపోయే ప్రయత్నం చేయండి అని నేను వచ్చేసిన ఇక్కడికి. అంటే కనీసం మన కళ్ళ ముందు ఏం జరుగుతుంది అని చూసుకుంటూ పోతున్నావు తప్ప మానవత్వంగా ఆలోచించి ఆ మనిషి ఆడ కొట్టుకుంటుండు, బీపీ షుగర్ ఏందనేది కూడా ఆలోచించకుండా ఎవరి పనులలో వాళ్ళు పోతున్నాం. అందుకే ఒక కవి రాస్తాడు, అందుచే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నాడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాష అంధకారంలోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు. అందుకే పెద్దమ్మ లాంటి వాళ్ళు ఇంకా నిండా నూరేళ్ళు ఉండాలంటే ఆ పెద్దమ్మ కూడా నా బిడ్డలు ఎక్కడున్నా చల్లంగా ఉండాలి అని ఆ పెద్దమ్మ దీవిస్తుంటుంది. అందుకే ఒక పల్లవి. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. 9 మాసాలు మోసిన ఒడినే ఊయల చేసిన, నా ఇంటి గడపల్లో మెరిసిన, ఏయ్య చేతుల్లో పోసిన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. పెదరాసి పెద్దమ్మ కథ చెప్పుతా ఉంటే పేదల కథలింటివి, నిరుపేదల కథలింటివి. చెమ్మ చెక్కలాట ఆడుకో బిడ్డంటే చెడుగుడు నువ్వాడితివి, తేడా ఆటల్లే వద్దంటివి. బడికెళ్ళి బుద్ధిగా చదువులే చదివిన ఇంటి పని చేస్తివి, ఎన్నో ఎగరాలే నేర్పిస్తివి, అన్ని విద్యలు నేర్చి అస్మానతెందుకని, అన్ని విద్యలు నేర్చి అస్మానతెందుకని. బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన. ఈ పెద్దమ్మ ఇంకా నిండా నూరేళ్ళు దాటుకొని ఇంకా బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న ఈ అవకాశం ఇచ్చిన పెద్దలుగానే ఇక్కడికి వచ్చిన వేదిక ముఖ్యంగా సార్ నాకు టైం అవుతుంది, తొందరగా కావాలి టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సెలవిస్తే.
తమ్ముడు.